నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఎక్సైజ్ స్టేషన్ నందు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ ఈడిగ కులస్తుల సమావేశం ఆదివారం నాడు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర గవర్నమెంట్ వారు ఈడిగ కులస్తులకు ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో మద్యం షాపు కేటాయించబడిందని, ఈ విషయంపై ఈడిగ కులస్తులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగిందని, మద్యం షాపుకు టెండర్ ఏ విధంగా వేయాలి మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ ఏ విధంగా తెచ్చుకోవాలి అన్న విషయంపై అవగాహన కల్పించడమైనదని, అదేవిధంగా షాపునకు 50% లైసెన్స్ ఫీజు మాత్రమే వసూలు చేయబడుతున్న విషయం తెలియజేయడమైనదని, ఈ అవకాశాన్ని ఈడిగ కులస్తులు వినియోగించుకోవాలని ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ తెలిపారు.
మద్యం షాపులు కేటాయించడం జరిగింది. సో అందులో భాగంగా ఆళ్లగడ్డ మున్సిపాలిటీకి గౌడ్ కులస్తులకు షాప్ కేటాయించడం జరిగింది. సో ఆ విషయం మీద మనకు అప్లికేషన్లు 27/1 జనవరి నుండి 5/2 ఫిబ్రవరి సాయంకాలం 5 గంటల వరకు అప్లికేషన్లు స్వీకరించబడతాయి. పర్టికులర్గా మీరు అప్లై చేసేటప్పుడు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారితో మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వారు అందులో స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఉంటారు. గౌడ్ అనే కులానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ మనం షాపు అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ సర్టిఫికేట్ మోస్ట్ ఇంపార్టెంట్, అది తెచ్చుకోండి, క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. దాంతోపాటు 2 lakhs rupees application fee ఉంటుంది, నాన్ రిఫండబుల్ అది. సో మీకు ఎటువంటి ఒత్తిడి లేకోకుండా మీ అప్లికేషన్స్ వేయండి. ఎటువంటి ప్రలోభాలు కానీ ఒత్తిడి కానీ మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. పోలీస్ ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు షాప్ లైసెన్స్ ఫీజులో 50% of the licence fee మాత్రమే మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. సో మీకు అదొక వెసులుబాటు, సబ్సిడీ కింద ఒక 50% of the licence fee మాత్రమే ఉంటుంది. సో ఇది అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అప్లికేషన్స్ ఫిజికల్గా ఏదైనా ఇచ్చేది ఉంటే కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మేము 9440902587 ఈ నెంబర్కి కాల్ చేస్తే మీ డౌట్స్ ఏదైనా కూడా మేము క్లియర్ చేస్తాము. ఒకవేళ అప్లికేషన్ తీసుకొచ్చినప్పుడు ఇక్కడ మాకు తీసుకొచ్చి చూపిస్తే మేము ఎట్లా చేయాలని చెప్పేసి మీకు కరెక్ట్గా ఉందా లేదా స్క్రూటినీ చేసి మీకు మీ డౌట్స్ ఏదైనా క్లారిఫై చేస్తాము.